మొదట మన వాట్సాప్ నంబర్ ఎనిమిది తొమ్మిది ఐదు ఒకటి ఏడు ఐదు ఒకటి ఏడు ఎనిమిది నాలుగుకు హెచ్ఏ సందేశాన్ని పంపడం ద్వారా తదుపరి ప్రక్రియను ప్రారంభించండి. ఇవ్వబడ్డ భాషల జాబితా నుండి ఇప్పుడు ఏదైనా భాషను ఎంచుకోండి. కనిపించే సందేశాన్ని చదివిన తరువాత సరే బటన్ మీద క్లిక్ చేయండి. దిగువ లింక్ పై క్లిక్ చేయడం ద్వారా Farmonaut సిస్టమ్ మిమ్మల్ని మ్యాప్కు తీసుకువెళుతుంది. మ్యాప్కు వెళ్ళిన తరువాత మీ పొలం యొక్క స్థానాన్ని కనుగొనండి. ఆపై మీ పొలం యొక్క సరిహద్దును గీయండి. ఇప్పుడు మీ పొలంలోని పంట విత్తనాల జాబితా నుండి మీ పంటను ఎంచుకోండి. దిగువ బటన్ మీద క్లిక్ చేయడం ద్వారా మీ ఫారం యొక్క స్థానాన్ని నమోదు చేయండి. ఇది మీకు పంట ఆరోగ్యానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని అందిస్తుంది, నీటిపారుదలకు సంబంధించినది, నేల కర్బనానికి సంబంధించినది మొదలైనవి. దీని తరువాత మీకు రాతపూర్వక సందేశం వస్తుంది. దానిపై క్లిక్ చేయండి. మీరు మీ ఫారాన్ని పర్యవేక్షించాలనుకుంటున్న నెలల సంఖ్యను నమోదు చేయమని ఫారం నోట్ మిమ్మల్ని అడుగుతుంది. నెల, నాలుగు నెలలు లేదా ఆరు నెలల పాటు మీ భూమికి అనువైన పంటను బట్టి నమోదు చేసుకోవచ్చు. మానిటరింగ్ నెలల సంఖ్యను ఎంచుకున్న తరువాత మీ ఫారం పేరు పెట్టమని మిమ్మల్ని అడుగుతారు. ఈ సిస్టంలో మీ ఫారాన్ని మీరు సులభంగా గుర్తించవచ్చు మరియు గుర్తుంచుకోవచ్చు, ప్రత్యేకించి మీరు పర్యవేక్షిస్తున్న బహుళ రూపాలు మీకు ఉంటే. చివరగా మీరు ప్రక్రియను పూర్తి చేయడానికి చెల్లించాల్సి ఉంటుంది. పేమెంట్ సురక్షితంగా చేయడం కొరకు ఇవ్వబడ్డ లింక్ని ఉపయోగించండి. పేమెంట్ పూర్తయిన తరువాత శాటిలైట్ మానిటరింగ్ కొరకు మీ ఫారం Farmonaut సిస్టమ్కు విజయవంతంగా కనెక్ట్ చేయబడుతుంది. ఈ దశలను పూర్తి చేసిన నిమిషాల్లోనే మీరు మీ పొలం యొక్క మొదటి ఉపగ్రహ నివేదికను అందుకుంటారు. ఈ నివేదిక మీ పొలం గురించి ముఖ్యమైన సమాచారం మరియు డేటాను మీకు అందిస్తుంది. తద్వారా మీరు సకాలంలో మీ పంటను సంరక్షించగలుగుతారు. వంటి ముఖ్యమైన సమాచారం కోసం ఈ రోజు ఛానల్కు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరియు బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.